హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ బోర్డుని అయితే మీకు చూపించబోతున్నాను. మనం ఎవరైనా ఇంటికి వెళ్తున్నప్పుడు ఇంటి ముందు ఒక బోర్డులు ఉంటాయి, అంటే కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని కానీ, లేదా మా పెంపుడు జంతువులు ఉన్నాయి జాగ్రత్త అని, ఇలా మనం చూస్తుంటాం. కానీ భీమవరం పట్టణంలోని జిల్లా కలెక్టరేట్కి వెళ్ళే దారిలో ఒక విచిత్రమైన బోర్డు అయితే మేము చూసాం. ఆ బోర్డుని ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాం. అదేదో కాదండి, పాములు ఉన్నాయి జాగ్రత్త అంటూ ఇక్కడ ఒక ఆయన వ్యాపారస్తులు బోర్డు పెట్టారు. ఈ బోర్డుని చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది, పాములు ఉన్నాయి జాగ్రత్త అని ఎందుకు పెట్టారని. మేము ఆ వ్యాపారస్తుని అడగగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇదంతా ఒక చిట్టడవిలా ఉంటుందండి, ఇక్కడ ఎవరు కూడా ప్రయాణం చేయరు, ఎవరు ఉండరు ఇక్కడ, మేమే ఏదో ట్రైల్ బిజినెస్ చేసుకుంటూ ఇక్కడ ఉంటున్నాం. ఈ చుట్టుపక్కల అన్నీ కూడా అనేక రకాల పాములు ఉన్నాయి. ఆ పాములు మేము చాలాసార్లు చూసాం, అవి రోడ్డు మీద కూడా వస్తుంటాయి. ఇది రద్దీగా ఉండే రోడ్డు కాబట్టి ప్రజలు ఇబ్బంది పడకూడదని మేము ఆ బోర్డు రాసామని ఆయన చెప్పారు. మరి ఈ స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉంది కదండి. ఇలాంటి
మీద ఉరుకుతుంది ఏంటది?
కంటి మీద కొడుతుంది.
నెత్తి మీద ఉరుకుతుంది ఆ పాము.
అదేనది.
బుట్టది ఇంత ఉంది.
ఏదో జాతి ఉంది.
అదే జాగ్రత్త. ఇక్కడికి వస్తుందని పెద్ద పాము వస్తుంది. పెద్ద వాసన వస్తుంది వాసన.